అవని అయితే గుడికి వస్తూ ఉంటుంది. అదే టైంలో రాజేంద్ర ప్రసాద్ పార్వతి కుటుంబ సమేతంగా గుడికి వచ్చి అర్చన చేపిస్తూ ఉంటారు. పంతులు గారితో ఇలా అంటూ ఉంటాడు, ప్రణతి పేరున అర్చన చేయండి, తన పేరున ప్రత్యేకించి అర్చన చేయండి అని పార్వతి వీళ్ళు చెప్పేసరికి రేపే మా కూతురి నిశ్చితార్థం, మరొక వారం రోజు అని అనేసరికి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ప్రణతికి పెళ్ళా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవని కాసేపు ప్రణతి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అవనిని చాలా కోపంగా చూస్తూ ఉండేసరికి అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. పార్వతి కాసేపు జాలిగా చూస్తూ ఉంటుంది. ఎవరి కళ్ళు నా కూతురు మీద పడకముందే వారం రోజుల్లో పెళ్లి చేసేస్తాం, ఎవరికి ఎవరు బయట వాళ్ళు ఎవరు రావడానికి వీల్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అవని అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్షయ్ అవని వెనకాతల వెళ్తూ ఉంటాడు. అలా అవని వెనకాతల వెళ్తూ అవనిని ఆపి ఆపి ఇలా మాట్లాడుతూ ఉంటాడు అక్షయ్. ఆగు అవని, నీతో మాట్లాడాలి, కొంచెం ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసి అవనితో మాట్లాడుతుంటే అవని పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఫీల్ అవుతూ ఉంటాడు అక్షయ్. ఇక పల్లవి అయితే వారం రోజుల్లో అవని ప్రణతి పెళ్ళి, ఎవరిని రానివ్వను, ముఖ్యంగా నిన్ను మాత్రం రానివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి అవని అయితే కిందన వంగొని ఉంటుంది. ఏంటక్క కాలు పట్టుకుని బ్రతిమలాడుతున్నావా, అవసరం లేదు, లెగు లెగు, ఏ వద్దు వద్దు అన్నట్లుగా పల్లవి అయితే యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక పల్లవి అవని అయితే అక్కడ ఉన్న మట్టిని తీసి చేతికి రాసుకుంటూ ఉంటుంది. అది చూసి షాక్, ఏంటక్క కాలుకు మొక్కకని చెప్పాను కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది పల్లవి. ఇక మట్టిని తీసి చేతికి రాసుకోవడం చూసి షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. ఏం చేస్తుంది అవని అని అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి అవని అయితే చేతికి మట్టి రాసుకొని చెంప చెల్లెమనిపిస్తూ ఉంటుంది పల్లవిది. అది చూసి ఒకసారిగా పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవికి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. షాక్ అవుతూ ఉంటుంది పల్లవి.